నిజంగా నీలో ఆత్మీయ బలం వస్తే మొట్టమొదటిగా నువ్వు వేసుకునే ప్రశ్న ఏంటో తెలుసా? ఎవడా బలవంతుడు? నన్ను బలహీనపరిచే ఆ బలవంతుడు ఎవడు? నా ఇంటి సామగ్రిని తొలగించే బలవంతుడు ఎవడు? నన్ను అన్ని విషయాల్లో గందరగోళం చేస్తున్న ఆ బలవంతుడు ఎవడు? అసలు సర్వోన్నతుడు, సర్వశక్తి గలవాడు, బలశౌర్యుడైన యెహోవా నాలో ఉంటున్నాడు. ఆయన దగ్గర నుంచి నాకు ఆత్మీయ బలం వస్తుంది. ఈ బలవంతుడు ఎవడు అని నువ్వు గ్రహించి ఆ బలవంతుడిని నువ్వు గద్దించడం ప్రారంభిస్తావు. ఆ దినము నుంచి నువ్వు ఆత్మీయ బలములో ఎదిగి ముందరకు వెళ్ళిపోతావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ మాటలు వింటున్న మీరు ఆత్మీయ బలము లేక ఈరోజు అనేక మంది అంధులైపోతున్నారు. ఆత్మీయ బలం లేక అనేక మంది అంధకారంలోకి వెళ్ళిపోతున్నారు. ఆత్మీయ బలం లేక అనేక మంది అక్రమ సంబంధాల్లోకి వెళ్ళిపోతున్నారు. ఆత్మీయ బలం లేక అనేక మంది అనాథులుగా క్రీస్తు నమ్ముకున్న అబ్బా తండ్రి అని మొరపెట్టే ఆత్మ మనలో ఉన్నా సరే అనాథులుగా అయిపోతున్నారు. దీని అంతటి కారణం ఏంటో తెలుసా? నీలో ప్రభు లేడని కాదు, నువ్వు ప్రభుకి ఆలయం కాదని కాదు, నువ్వు ప్రభువుకి ఆలయమే, నీలో ప్రభు ఉంటున్నాడు. కానీ నువ్వు ఆత్మీయ బలాన్ని పెంచుకునే పని చేయట్లేదు. శారీరక బలాన్ని ఎలాగైతే ఎదుగుతూ ఉన్నప్పుడు పెంచుకుంటావో, శారీరక బలాన్ని వయసు పెరిగే కొద్దీ ఏమి తీసుకోవాలో ఏంటి ఎలా పెంచుకుంటావో, ఆత్మీయ బలాన్ని కూడా ఎలా పెంచుకోవాలో నీకు తెలిస్తే నువ్వు చేసే మొట్టమొదటి పని ఏంటో తెలుసా? నీ పైనున్న ప్రతి బలవంతుణ్ణి మొట్టమొదటి గుర్తిస్తావు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచు. హల్లెలూయా. నీ పైనున్న బలవంతుణ్ణి మొట్టమొదటిగా గుర్తిస్తావు.